Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India ఫ్యాన్స్కి మాత్రమైతే అదిరిపోయే గుడ్ న్యూస్. విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రమైతే వచ్చేస్తున్నారు. అదేవిధంగా ఆస్ట్రేలియాతో జరగబోయే టీ ట్వంటీ సిరీస్, అదేవిధంగా ఓడిఐ సిరీస్కి సంబంధించి పూర్తి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే మ్యాచ్లు ఎక్కడ జరుగుతున్నాయి, ఎప్పుడు జరుగుతున్నాయి అన్న విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికీ ఒక టెస్ట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఒక టెస్ట్లో టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. సెకండ్ టెస్ట్ వచ్చేసరికి జూలై సెకండ్ నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. అయితే టెస్ట్ సిరీస్ ముగిన మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియా పర్యటన అయితే వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పర్యటన వచ్చేసరికి అక్టోబర్ నెలలో జరగబోతున్న టీ ట్వంటీ సిరీస్, అదేవిధంగా ఓడిఐ సిరీస్ మాత్రమైతే. వన్డే సిరీస్ వచ్చేసరికి అక్టోబర్ పంతొమ్మిది నుంచి అయితే ప్రారంభమవుతుంది. అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్ వచ్చేసరికి అక్టోబర్ ట్వంటీ నుంచి అయితే ప్రారంభం కాబోతుంది. అయితే రెండు సిరీస్కి సంబంధించి పూర్తి షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఓడిఐ సిరీస్కి సంబంధించి వచ్చేసరికి విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రం అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే క్రికెట్ ఆస్ట్రేలియా బోర్డు మాత్రమైతే వీరిద్దరి ప్లేయర్లకైతే గ్రాండ్ వీడ్కోలు పలకాలని అయితే క్రికెట్ ఆస్ట్రేలియా బోర్డు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఓడిఐ సిరీస్లో వీరిద్దరు ప్లేయర్లు అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ జరగబోయే ఓడిఐ సిరీస్ సంబంధించి టికెట్లు కూడా అమ్ముడుపోయినట్లుగా అయితే క్రికెట్ ఆస్ట్రేలియా అయితే ప్రకటించడం జరిగింది. పెట్టిన కొద్ది క్షణాల్లోనే టికెట్లు అయితే సేల్ అయినట్లయితే ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రం అయితే తన వాళ్ళ యొక్క మార్కును అయితే చూపించబోతున్నారు. అదేవిధంగా ఫేర్వెల్ మరి ఏ రేంజ్లో మన ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు అయితే చూడాలి. అయితే ఈ ఓడిఐ సిరీస్ సంబంధించి షెడ్యూల్, అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్ సంబంధించి షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే చూసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ఓడిఐ సిరీస్ అయితే జరగబోతుంది ఆస్ట్రేలియా వర్సెస్ భారత్. తొలి ఓడిఐ వచ్చేసరికి పెర్త్ వేదిక అక్టోబర్ పంతొమ్మిదిన అయితే జరగబోతుంది. ఆ తర్వాత సెకండ్ ఓడిఐ వచ్చేసరికి అడిలైడ్ వేదికగా అక్టోబర్ ఇరవై మూడున, మూడో ఓడిఐ వచ్చేసరికి అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్న సిడ్నీ వేదిక అయితే జరగబోతున్నాయి. మూడు ఓడిఐల సంబంధించి షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. అక్టోబర్ పంతొమ్మిది నుంచి అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే ఓడిఐ సిరీస్ అయితే జరగబోతుంది. అదేవిధంగా టీ ట్వంటీ సిరీస్ చూసుకుంటే అక్టోబర్ ట్వంటీ నైన్త్ నుంచి నవంబర్ ఎయిట్ వరకు అయితే జరగబోతుంది ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్. ఈ షెడ్యూల్ ఎలా ఉంది అయితే చూసుకుందాం. తొలి టీ ట్వంటీ వచ్చేసరికి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన కాన్బెరా వేదికగా, సెకండ్ టీ ట్వంటీ వచ్చేసరికి అక్టోబర్ థర్టీ ఫస్ట్ మెల్బోర్న్ వేదికగా, మూడో టీ ట్వంటీ వచ్చేసరికి నవంబర్ రెండున హోబార్ట్ వేదిక, నాలుగో టీ ట్వంటీ వచ్చేసరికి గోల్డ్ కోస్ట్ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఐదో టీ ట్వంటీ వచ్చేసరికి గబ్బా వేదిక అయితే జరగబోతుంది. ఓవరాల్గా టీ ట్వంటీ సిరీస్ షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే దాదాపు మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియా వచ్చేసరికి ఇరవై రోజుల పైగానే పర్యటన అయితే చేయబోతుంది. మరి టీ ట్వంటీ సిరీస్ అదే విధంగా ఓడిఐ సిరీస్లు అయితే రెండు సిరీస్లు అయితే ఆడబోతుంది. మరి సిరీస్లో మన టీమిండియా జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే చూడాలి. ఇప్పటికే ఓడిఐ సిరీస్కి వచ్చేసరికి రోహిత్ శర్మ అయితే కెప్టెన్గా వహించడం కూడా తెలిసిన విషయమే. అయితే టీ ట్వంటీ సిరీస్కి వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ అయితే వ్యవహరించడం జరుగుతుంది. అయితే ఇటీవల టైంలో సూర్యకుమార్ యాదవ్కి అయితే చిన్న సర్జరీ అయినట్టుగా అయితే సోషల్ మీడియాలో అయితే ఫోటోలు అయితే వైరల్ అయితే మారడం జరిగింది. అప్పట్లోగా పూర్తి స్థాయిలో కోలుకుంటే మాత్రం అయితే సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీ కెప్టెన్గా ఉంటాడు. లేకపోతే మాత్రం అయితే హార్దిక్ పాండ్యా చేసే అవకాశం కూడా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్రజెంట్ వరకు మాత్రమైతే ఈ రెండు సిరీస్లకు సంబంధించి అప్డేట్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. అదేవిధంగా ఈ సిరీస్ల గురించి ఇంకైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.